Paadi Pantalu Channel చూస్తున్న రైతులకు నమస్కారం. ఈరోజు మనం సిద్ధాపురం గ్రామం, ఆకువీడు మండలం, పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నాము. ఇక్కడ ముఖ్యంగా డ్వాక్రా మహిళలు గుర్రపు డెక్కతో సేంద్రియ ఎరువును తయారు చేస్తున్న యూనిట్ కు మనం వచ్చాము. ఇక్కడ వీరు ఎప్పటి నుంచి చేస్తున్నారు, ఎవరి సలహాల మేరకు చేస్తున్నారు, దీంట్లో ఉన్న మెలకువలు ఎవరి ద్వారా నేర్చుకొని చేస్తున్నారు అనేది వారి మాటలను తెలుసుకుందాము. నమస్కారం అండి, మీ పేరండి?
నమస్తే అండి. నా పేరు సుధారాణి.
ఈ గుర్రపు డెక్కతో సేంద్రియ ఎరువు తయారు చేయాలని ఎవరు చెప్పారు, ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారండి?
మా డిఆర్డిఏ పీడీ గారు చెప్పారండి. జిల్లా నుంచి మా డ్వాక్రాకి సంబంధించిన పీడీ గారు వాళ్ళు ఆయనకి కలెక్టర్ గారు ఆర్డర్ ఇచ్చారంటండి.
ఓకే.
మాకు చెప్పారు, మాకు ఏపీఎంసీసీ గారు వాళ్ళు చెప్పారండి. మేము గ్రూప్ సభ్యులమండి. మాకు ఇలాగ గుర్రపు డెక్క దొరుకుద్ది కదా, తీసుకొచ్చి ఇలా చేయాలని మాకు ట్రైనింగ్ ఇచ్చారండి రెండు రోజులు. దాన్ని బట్టి ఇలా చేసామండి.
ఓకేనండి. ఇప్పుడు దీంట్లో ముఖ్యంగా మీరు ఏమేమి వాడుతున్నారు?
పశువుల పేడ, గుర్రపు డెక్కను, బెల్లపూట.
ఎట్లా చేస్తున్నారండి ప్రాసెస్ ఇది?
గుర్రపు డెక్క తీసుకొచ్చి ఇక్కడ ఫస్ట్ వేసుకున్నామండి. వేసుకున్న తర్వాత మేము ఫస్ట్ బెల్లం కూడా తీసుకొచ్చుకున్నాం. బెల్లం దాని నిండా నీళ్ళు పోసి డ్రమ్ము నిండా బెల్లం వేసామండి. అది అలాగ వారం రోజులు ఉండాలి కాబట్టి ఈలోపు మేము ఆ గుర్రపు డెక్క తీసుకొచ్చి పేడ తీసుకొచ్చి పక్కన పెట్టుకుని చాప్ కట్టర్తో దాన్ని మొత్తం పచ్చిగా ఉన్నదాన్ని ముక్కలు చేసాను.
ఏది ఆ పచ్చిగా ఉన్న గుర్రపు డెక్కని చాప్ కట్టర్తో ముక్కలు చేసేసుకున్నారు.
ముక్కలు చేసి దాన్ని ఫస్ట్ గుర్రపు డెక్క, పేడ, దాని మీద బెల్లపూట,
ఫస్ట్ గుర్రపు డెక్క కింద పరుచుకున్నారు.
కింద ఎనిమిది అంగుళాలండి, రెండు అంగుళాలు పేడ అండి.
తర్వాత ఎనిమిది ఎనిమిది అంగుళాలు గుర్రపు డెక్క వేసుకొని తర్వాత రెండు అంగుళాలు పేడ వేసుకున్నారు.
పేడ వేసామండి. వేసిన తర్వాత బెల్లపు నీళ్ళండి.
బెల్లపు నీళ్ళు పైన చల్లుకున్నారు.
మళ్ళీ అలాగే ఎనిమిది అంగుళాలు గుర్రపు డెక్క, రెండు అంగుళాలు పేడండి. అలా మొత్తం పై కుండి ఫుల్గా చేసేసామండి. చేసిన తర్వాత రెండు రోజులు కొంచెం సగానికి అణిగిపోయిందండి. అది గుర్రపు డెక్క మరి అణుగుద్ది కదండి.
అవునండి.
మళ్ళీ దాన్ని ఫుల్ చేసాము, ఎందుకంటే ఎక్కువ రాదనేసి మళ్ళీ ఫుల్ చేసేసామండి. అలాగా ప్రతి లేయర్కి బెల్లపూట చల్లామండి. చల్లి వాటర్ పెట్టేసామండి. పెట్టేసిన అలాగ అన్ని అన్ని కుండీలు అయిపోయిన తర్వాత ఒక ఇరవై రోజులకి దాన్ని తిరగబెట్టామండి. తిరగబెట్టి మళ్ళీ బెల్లపూట చల్లామండి. చల్లి కొద్దిగా వాటర్ పెట్టామండి. పెట్టి మళ్ళీ పదిహేను రోజులకి మళ్ళీ తిరగబెట్టా. అంటే మళ్ళీ తిరగబెడితేనే మొత్తం కలుస్తుందండి.
మళ్ళీ తిరగ అదేలేండి. అవును.
అలాగే తిరగ అలాగే మూడు సార్లు పదిహేను రోజులకి ఒకసారి తిరగబెట్టాము. తిరగబెట్టిన ప్రతిసారి వాటర్ చల్లామండి.
ఓకేనండి.
అది లాస్ట్కి వచ్చేటప్పుడు రెండు నెలలు పూర్తి అయ్యేసరికి ల్యాబ్కి పంపించుకున్నాం. అసలు ఎలా ఉంది ఏంటి ఫస్ట్ టైం కదండి. పంపిస్తే అంత తయారైపోయింది, మాయిశ్చర్ ఎక్కువ ఉంది, నలభై ఉంది, ఇరవై ఉండాలని చెప్పారు. చెప్తే దాన్ని నేను నీడలోనే ఇదంతా ఆరబెట్టామండి. ఇక్కడ ఎండలో ఆరబెట్టకూడదు, ఆరబెట్టాము.
ఇక్కడ బయట ఆరబెట్టేసుకున్నారు.
ఆరబెట్టి మళ్ళీ మాయిశ్చర్ చూస్తే ఇరవై వచ్చిన తర్వాత అప్పుడు మేము బ్యాగ్లో వచ్చేసాము. ఈ ప్రాసెస్ అంతా మాకు రెండు నెలలు పూర్తిగా పట్టింది.
దీనికి సంబంధించి పెట్టుబడి ఎవరు సాయం చేశారు, ఎట్లా అమౌంట్?
మాకంటే గ్రామ సమైక్య అండి. మా గ్రామ సమైక్యల ద్వారా ఉన్న అమౌంట్ మేము పెట్టుబడి పెట్టుకున్నాము.
ఏమేమి పరికరాలు కొన్నారు, ఎంత ఖర్చు అయింది?
చాప్ కట్టరు, వేయింగ్ మిషను, ఇది తర్వాత తీయడానికి ఈ బ్యాగులు ఫిల్ చేయడానికి పార్లు అవన్నీ కొనుక్కున్నాము దాంట్లో తిరగబెట్టడానికి.
ఓకే. హుహు. హ్మ్. ఎంత ఖర్చయిందండి మొత్తం మీకు?
ఎనభై వేలు అయింది సార్ మాకు మే జూన్లో
అంటే ఈ మొత్తం తయారు చేయటానికి మీకు ఎనభై వేలు వరకు ఖర్చయింది ప్రజెంట్, ప్రస్తుతం ఇప్పుడు కాబట్టి.
అయిందండి.
ఇంకా తర్వాత తయారు చేసేదానికి మాత్రం మీరు
తర్వాత అంటే మరి చాప్ కట్టర్ ఇవన్నీ ఉంటాయి కదండి, మాకు అంత ఖర్చు అవుదండి. ఒక యాభై వేలు తక్కువ అవుతుందండి ఖర్చు.
ఇంకా ఖర్చు రాదు. మీకు గుర్రపు డెక్క కూడా ఫ్రీగానే దొరుకుతుంది కదా!
ఆ గుర్రపు ఫ్రీ అనండి.
అంటే గుర్రపు డెక్క తీసుకొచ్చుకోవడానికి ఎంత ఖర్చు ఏమి అవ్వదా ఇంకా మీకు?
అంటే మాకు ట్రాక్టర్గా అవుతుందండి.
హ్మ్.
ట్రాక్టర్ అంటే మన సచివాలయంలో ట్రాక్టర్ అడిగామండి, వాళ్ళు ఇచ్చారు.
హుహు. హ్మ్.
అక్కడ గుర్రపు డెక్క తీ తీయడానికి ఎన్ఆర్జీఎస్ ఫండ్లో తీసి మాకు ట్రాక్టర్లు వేస్తారండి.
ఓకే. మీ గవర్నమెంట్ సపోర్ట్ ఎంతవరకు ఇచ్చారు మీకు?
గవర్నమెంట్ సపోర్ట్ అంటే ఆ గుర్రపు డెక్క తీసి అక్కడ వేయడానికి, ఇవన్నీ కొంచెం క్లీన్ చేసి ఇవ్వడానికి, అంతకుముందు డస్ట్గా ఉండేయండి అవన్నీ చేయడానికి ఆయన సచివాలయం వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు సాయం చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఇంకా అంతకు ఉన్నదంతా మేమే చేసుకున్నామండి.
హుహు. అంటే ఇంతకుముందు వర్మీ కంపోస్ట్‌ని సంపదగా మార్చే కేంద్రాన్నే మీకు ఇట్లా ఈ తయారు చేసుకోవడానికి ఇచ్చారు.
ఇచ్చారండి ఇచ్చారండి.
సో మీకు ఆ స్థలానికి కానీ కుండీలకు కానీ ఎటువంటి ఖర్చు లేకుండా అయిపోయింది.
ఖర్చు లేదండి.
హ్మ్. మీకు ఎంతమంది ఉన్నారు డ్వాక్రా మహిళలు? ఎంతమంది ద్వారా చేస్తున్నారు ఇది?
పది మంది అండి,
మీ గ్రూప్ కింద పది మంది ఉన్నారు. పది మంది ద్వారా చేసుకుంటున్నారు.
పది మంది అండి చేసుకున్నామండి. మేము చేయగలిగినంత వరకు మేము చేసుకున్నామండి.
ఓకే. ఓకేనండి. ఇప్పుడు ఎంతవరకు అంటే మీకు ఒక కుండీకి వచ్చేసి ఎంత వస్తుందండి ఎరువు?
టన్ వస్తుందండి.
ఒక టన్ను, ఒక టన్ను సుమారు వస్తుంది. పది కుండీలు ఉన్నాయి కదా, పది కుండీలో పది టన్నులు వస్తుంది.
అవునండి, పది టన్నులు ఉంది వచ్చింది.
మీరు ఎంతవరకు అమ్మారండి ఇప్పటి వరకు?
రెండు టన్నులు అమ్మామండి.
రెండు టన్నులు అమ్మారు.
అంటే మొన్నే వచ్చిందండి, రెండు టన్నులు అమ్మాము. ఇంక లోపల ఉంది.
ఉమ్.
ఇంక ఇది నిన్నే పట్టి ఆరబెట్టాలి కదండి, ఆరబెట్టి పట్టుకున్నాము.
కిలో ఎంతకు అమ్ముతున్నారు?
కిలో పది రూపాయలు చేశారు.
కిలో పది రూపాయలు చేసి అమ్ముతున్నారు. టన్ను వచ్చి పదివేల వరకు సుమారు అమ్ముతున్నారు. అంటే మీరు పది టన్నులకు వచ్చేసరికి సుమారు లక్ష వరకు అమ్మే అవకాశం ఉంది.
లక్ష రూపాయలు వస్తుంది.
మ్మ్. దీంట్లో ఉన్న సేంద్రియ పదార్థం ఎంత ఉంది ఏంటి అనేది మరి మీరు ఎట్లా ఎవరి దగ్గర టెస్ట్ చేయించారండి?
నెల్లూరు ల్యాబ్కి అగ్రికల్చర్ వాళ్ళు పట్టుకెళ్ళారండి. ఆ ల్యాబ్కి పట్టుకెళ్ళి వచ్చిన తర్వాత మాకు నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం, కాల్షియం మామూలు వర్మి కంపోస్ట్ కంటే ఎక్కువ ఉందనేసి చెప్పారండి.
మ్మ్. మ్మ్. చెప్పారు. మ్మ్. అది మరి రైతులోకి మీరు ఎట్లా తీసుకెళ్తున్నారు? అంటే వాళ్ళకి చెప్పడం ఎట్లా చెప్తున్నారు వాళ్ళకి మార్కెటింగ్?
ఇవ చుట్టుపక్కలంతా మా అంతా పొలం వ్యవసాయ భూమే కాబట్టి ఆ రైతులకి చెప్ చేసినప్పుడు ఇటే వెళ్తారు కాబట్టి అంతా చూసారు ప్రాసెస్ అంతా.
మ్మ్.
ఇందులో ఎటువంటి కెమికల్స్ కలవలేదు కాబట్టి మనకు మంచిదే అని పట్టుకెళ్ళిపోతున్నారు చాలామంది.
మ్మ్. ఓకే. ఆ.
ఇంకా కొద్దిగా మిగిలినవి ఇంతమంది కూడా పట్టుకెళ్ళిపోతారు.
మ్మ్. ఇది మీకు కుటీర పరిశ్రమగా బాగానే ఉందా మరి?
బాగుంది సార్, బాగుంది.
మ్మ్.
కానీ ఇంకా మాకు మార్కెటింగ్ బాగా చూపిస్తే బాగుంటుంది.
మ్మ్. అంటే మీ పెద్ద మొత్తంలో చేసుకోవటానికి
పెద్ద మొత్తంలో చేసుకుంటే గమ్ముని మాకు నర్సరీలు కానీ అవి పట్టుకెళ్తామని చెప్పారు. అలాగా మాకేమైనా ప్రోత్సాహం అందిస్తే మేము చేసుకుంటాం.
మ్మ్. ఇంకా మార్కెటింగ్ ఎక్కువగా విరివిగా ఉంటే మీరు ఎక్కువ తయారు చేసి అమ్ముకోవడానికి ఈజీగా ఉంటుందండి.
ఉంటుందండి.
ఇదండి మన సిద్ధాపురం గ్రామంలో డ్వాక్రా మహిళలు గుర్రపు డెక్కతో సేంద్రియ ఎరువులు తయారు చేసి ఇక్కడ ఉన్న రైతులకి సేంద్రియ ఎరువులను కూడా ఇస్తున్నారు. తోటి మహిళా గ్రూప్ రైతులకి కానీ వాళ్ళు ఉన్న డ్వాక్రా సంఘాలకి ఆదర్శంగా కూడా నిలుస్తున్నారు.